చిత్తూరు జిల్లా వీకోట మండలంలోని పోలీస్ స్టేషన్లో గతంలో చెప్పిన మాదిరిగా నేరాలను అదుపు చేయడానికి సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ రూమ్ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ మణికంఠ చండోల్. అనంతరం ఆయన మాట్లాడుతూ అటు కర్ణాటక, ఇటు తమిళనాడు రాష్ట్రాలకు అనుసంధానంగా వీకోట మండలంలో నేరాలను అదుపు చేయడానికి మూడు రాష్ట్రాల కూడలిలో ఉన్న వీకోట పట్టణ పరిధిలోని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో పలు రికార్డులు తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమంలో Palamaner D S P Prabhakar, V Kota C I Somasekhar Reddy, S I Babu, Bairedapalli S I Parashuram సిబ్బంది పాల్గొన్నారు.
ఇది
ఎస్
ఇదందా?
ఇది వచ్చింది సార్,
వచ్చింది వచ్చింది
అవును.
లేదు.
టోటల్ ఆల్ ఫోర్ రోడ్స్లో ఫిఫ్టీ ఫోర్ కెమెరాస్ అరేంజ్ చేసాం సార్.
ఫిఫ్టీ ఫోరా?
ఫిఫ్టీ ఫోర్ చేసాం సార్.
వెరీ గుడ్.
టోటల్ మనకి పర్టికులర్గా కుప్పం రోడ్లో వచ్చి జిఎంఆర్ పెట్రోల్ బంక్ దగ్గర స్టార్ట్ అవుతుంది సార్. కేజీఎఫ్ రోడ్లో వచ్చి సాయిబాబా టెంపుల్ దగ్గర స్టార్ట్ అవుతుంది సార్. నెక్స్ట్ అలాగే పేర్నంబట్ రోడ్ వచ్చేసి ఎం ఎంపీడీఓ ఆఫీస్ ఉంది సార్, బార్డర్స్. ఇక్కడ మన పలమనేరు రోడ్ వచ్చేసి దొడ్డిపల్లి క్రాస్ సాయి మాత టెంపుల్ ఉంది సెట్.
ఓకే, మొత్తం టౌన్ అంతా కవర్ అవుతుంది.
టౌన్ మొత్తం ఆల్ అవుట్స్కట్స్లో ఆ ఫోర్ పాయింట్స్ సార్.
టౌన్ అవుట్స్కట్స్ మొత్తం.
నెక్స్ట్
అక్కడ చోక్ అవుతుంది అక్కడ ట్రాఫిక్.
కరెక్టే ఉండొచ్చు, మధ్యలో వీడియో తీసుకుంటున్నా.
నెక్స్ట్ ఇంకా ఫోర్ రోడ్స్కి ఫోర్ కెమెరాస్ సార్ ప్లాన్ చేస్తుంది sir. Next total entry exit points మనకి పీటీజెడ్స్ కవర్ చేసుకుంటే ప్రతి వెహికల్ నెంబర్ కూడా మనం ట్రేస్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం సార్.
ఎస్ ఎస్
సార్
గుడ్.
మసీద్ వీధి ఉంది సార్.
మంచిది దగ్గర.
సార్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఆంజనేయ స్వామి టెంపుల్ సార్.
దాంట్లోనే ఎయిట్ పెట్టాం సార్.
ఇక్కడ మెయిన్
మన స్టేషన్ వరకు ఎయిట్ కెమెరాస్ పెట్టినాం సార్.
టిప్పు సర్కిల్ వస్తుంది సార్, అక్కడ పెట్టాము.
ఇంతకుముందు రెండు ఉండే, ఇప్పుడు ఎ- ఎనిమిది వరకు పెట్టాం సార్.
మసీద్ ముందర ఉంది సార్. మసీద్ ముందు నెక్స్ట్ ఆల్మోస్ట్ అన్ని జంక్షన్స్ కవర్ అయినాయి సార్ ఇప్పుడు విత్ ఇన్ the town.
Okay, పేర్లు కూడా పెట్టేశారు కదా?
నేను సార్ పెట్టాను సార్. ఇది వచ్చి మన కార్నర్ వచ్చి సెంటర్ ఆఫ్ the road మన పోల్ వేయడానికి ఆప్షన్ ఉంటుంది, అందుకని చెప్పి కార్నర్.
ఓకే,
ఈ వీధిలో కూడా సెవెన్ పెట్టాం సార్ మసీద్ వీధి.
సార్ మనకి టిప్పు సర్కిల్ ఉంది సార్, మసీద్ జంక్షన్ ఉంది సార్. అన్ని పాయింట్స్ మనం కవర్ చేసేసారు సార్.
ఇది ఎక్కడ ఎక్కడ ఉంది?
ఇది క్యాప్చర్.